మహాదేవ శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై నాలుగులో వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్టయితే జనవరి నెలలో అర్ధాష్టమ శని అంటే నాలుగో ఇంట శని మూలకంగా ఇంట బయట చిక్కులు చికాకులు, అసలు మనసు అనేటువంటిది ఒక వద్ద స్థిమితంగా ఉండకపోవడం, ఏదో ఒక ఆందోళన, ఎవరైనా ఒక అమ్మాయి ద్వారా ఇబ్బందులు కూడా పడేటువంటి పరిస్థితి. మరి ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, వీరి అమ్మగారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, ఇంకా ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు మూలకంగా వీరికి శత్రువులు నుండి కాస్త విముక్తి దొరికేటువంటి పరిస్థితి. అంటే గురువు వక్రం ఉన్నందువలన ఈ యొక్క గురుగ్రహము వక్రం ఇన్ని రోజులు కూడా ఉన్నందువలన ఇబ్బందులు వాటిల్లాయి. ఈ యొక్క జనవరి మూడు నాలుగో తారీఖు తర్వాత నుండి గురుగ్రహము సవ్యంగా ఉండేటువంటి పరిస్థితిలో కాస్త శత్రువుల నుండి ఇబ్బందులు తక్కువ అయ్యేటువంటి పరిస్థితి. అదేవిధంగా పంచమ రాహువు వలన ఆధ్యాత్మికం పెరగడం లేదా ఆధ్యాత్మికానికి సంబంధించినటువంటి విషయాలలో కంప్లీట్గా పట్టించుకోకుండా ఉండడం, అంటే ఎలాంటి పూజలు కానీ పునస్కారాలు కానీ చేయకుండా విడిచిపెట్టడం. మీ మీ జాతకరీత్యా రాహుగ్రహము చక్కగా ఉన్నట్టయితే చక్కగా పూజలలో పాల్గొనడం, జపాలు చేసుకోవడం, తీర్థయాత్రలు చేసుకోవడం, సందర్శనాలు ఇలాంటివి అన్నీ జరుగుతాయి. కానీ మీ జాతకంలో రాహుగ్రహము సరైనటువంటి స్థానంలో లేకున్నట్టయితే ఇప్పుడు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి. కనుక పంచమ స్థానం ఏమిటి అంటే మనం ఎన్నోసార్లు కూడా చెప్పుకున్నాం, అబ్రాడ్ అంటే పైకి ఎదిగేటువంటి స్థానము. కనుక రాహుగ్రహం అక్కడ ఉండడం వలన ఆల్ ఆఫ్ సడన్ గా మీకు ఎక్కడి నుండో ఒక జాక్పాట్ రావడం కానీ, లేదా చక్కటి ఉద్యోగంలోనే మార్పు చెందడం కానీ, ఇవన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ అది ఎప్పుడు మీ జన్మ జాతకంలో ఉన్నటువంటి రాహును ఆధారంగా. కనుక మీ జాతకంలో రాహువు దశ అనేటువంటిది అయిపోయినట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి రాహువు మీకు తక్కువ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. అదే మీ జాతకంలో రాహువు దశ అయిపోలేదు అనేటువంటి సందర్భంలో ఇప్పుడు సూపర్ ఫలితం ఇచ్చేటువంటి ఫలితం. కనుక అది ఏమిటి అనేటువంటిది ఒకసారి చూసుకునేటువంటి పరిస్థితి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం. ఇక లేని వారికి అంటే అది వేరే విషయము. వారు ఫోన్ చేసినటువంటి దాన్ని బట్టి లేదా వారు ప్రశ్న లగ్నం మీద తప్పకుండా కూడా చూడవచ్చును. ఇంకా ఈ యొక్క వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి లగ్నంలోనే బుధ శుక్రులు ఉండడం జరుగుతూ ఉన్నది. కనుక లవ్ మ్యారేజ్లు కావచ్చును. అదేవిధంగా లవ్కు సంబంధించినటువంటి వారు జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇంకనూ చూసుకున్నట్టయితే వీరికి ఇంకా కేతుగ్రహ మూలకంగా వీరికి వృశ్చిక రాశి వారికి విదేశాలకు వెళ్ళేటువంటి వారికి లాభం వాటిల్లేటువంటి పరిస్థితి ఉంది. మరి యొక్క గురువు యొక్క పంచమ దృష్టి, నవమ దృష్టి వలన కూడా కాస్త శుభం కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు అంటే మే తర్వాత. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వీలైనంత అబద్ధాలు ఆడకుండా ఉండండి. అదేవిధంగా కుదిరితే ధర్మంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఉన్న విషయం చెప్పండి. అబద్ధాలు మీరు ఎంత చెబితే శనిగ్రహము అంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇనుము రిలేటెడ్ విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అది ఏదైనా కావచ్చును వృశ్చిక రాశి వారు. ఇంకను వృశ్చిక రాశి వారు మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. జనవరి పద్దెనిమిది దాకా కూడా నోరు ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. ఆల్ ఆఫ్ సడన్గా ఒక హైపర్ హైపర్ అవ్వడం, నోరు జారడం, అటు పిమ్మట బాధపడడం అనేటువంటిది కాకుండా రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదవ తారీఖు దాకా కూడా జాగ్రత్తగా ఉండండి వృశ్చిక రాశివారు. మీరు ఖచ్చితంగా కూడా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోండి. దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి క్షేత్రాలను సందర్శించండి. దత్త స్తవాన్ని చదువుకోండి. అదేవిధంగా మీరు గురువుకు సంబంధించింది మరియు శనికి సంబంధించినటువంటి దానాలు చేసుకోండి. గురువు అంటే శనిగలు, శనికి సంబంధించింది నల్ల నువ్వులు. కుదిరితే వస్త్రము చక్కగా కూడా ఏ వస్త్రయుక్తంగా, వస్త్రం అంటే ఏదో నల్లబట్ట తీసుకొని వెళ్ళి దానం కాదు, చక్కగా కూడా బ్రాహ్మణుడు కట్టుకునేటువంటి విధంగా ఒక ధోతి ఆ విధంగా ఇచ్చినట్టయితే మరి ఆ యొక్క ధోతి కట్టుకొని పూజలు చేసేటువంటి సందర్భంలో అయినా, ఆ యొక్క ధోతి కట్టుకొని అభిషేకం చేసే సందర్భంలో అయినా కూడా మీరు ఇచ్చినటువంటి ధోతి అక్కడ వారు కట్టుకొని చేసేటువంటి ఆ యొక్క పూజలలో మీ యొక్క కర్మ అనేటువంటి నశించు. కనుక ఇది గమనించుకోండి. కనుక వృశ్చిక రాశి వారు ఈ వీటికి సంబంధించినటువంటి దానాలు చేసుకోండి. చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. మహాదేవ శ్రీమాత్రే నమః.